చిత్తూరు జిల్లా ఐరాల మండలం కాణిపాకంలో శ్రీ వరసిద్ధి వినాయక స్వామి దేవస్థానంలో గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని ప్రత్యేక కోలాటం కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి దేవస్థానం చైర్మన్ మణినాయుడు, ఈవో కిషోర్ హాజరై కోలాటం ప్రదర్శన తిలకించారు. ఈ సందర్భంగా సాంప్రదాయ వేషధారణలో మహిళలు, యువతులు కోలాటం ప్రదర్శన చేసి దేశభక్తి భావాలను చాటారు. భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ఈ కార్యక్రమ నిర్వహణలో దేవస్థానం అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
జై శ్రీరామ్ అండి, జై హనుమాన్ అండి. మేము తెనాలి నుంచి వచ్చాము. తెనాలి నుంచి నిన్న తిరుపతి తిరుచానూరులో మాకు శ్రీవారి సేవ, శ్రీవారి భాగ్యం చేసుకునే అదృష్టం కోలాటం రూపంలో వచ్చిందండి. మేము అక్కడ పర్ఫామ్ చేసి ఇక్కడ కాణిపాక వరసిద్ధి వినాయకుడిని దర్శనం చేసుకోవాలని వచ్చి ప్రతి దేవస్థానంలోనూ ఒక 2-3 పాటలు మేము ప్రదర్శించి ఆ ఆనందాన్ని స్వామివారి దగ్గర మేము పొందాలని మేము ఈ కార్యక్రమం చేస్తున్నామండి. అలాగే కాణిపాక విశిష్టత ఇక్కడ అందరికీ తెలుసు కాబట్టి ఆయన అనుగ్రహం మా శ్రీరామ భక్త హనుమాన్ కోలాట బృందం మీద సంపూర్ణంగా ఉండాలని మా కుటుంబ సభ్యులమందరము మేము కోరుకుంటున్నామండి.